సో వేరే జీ జీవితం అర్థమైందా లేదా ఎలా తెలుస్తుందని ఒక వ్యక్తి అడిగాడు నన్ను. ఒకరు కాదు, చాలామంది అడిగారు. అంటే how do we know అంటే మాలోకి ధ్యానం సెటిల్ అయిందని ఎట్ట తెలుస్తుంది, లేకపోతే జీవితం అర్థమైందని ఎట్ట తెలుస్తుంది? ఇప్పుడు కడుపు నిండితే తెలుస్తుంది కదా, నిద్ర సరిపోతే తెలుస్తుంది కదా, ఇవి ఎట్లా తెలుస్తాయి అంటే ఏ పుస్తకాల్లో దాని జవాబు లేదు. కానీ ఒక్క విధంగా తెలుస్తుంది, నీకు వేరే వాళ్ళ మీద ధ్యాస పోతుంది.
హ్మ్.
ధ్యాస పోతుంది అంటే వాళ్ళని నువ్వు విస్మరిస్తున్నట్టు కాదు, వాళ్ళని వాళ్ళు చూస్తూ కనబడకుండా పోతారు, ఏదో అది వింత జరుగుతుందని కాదు, వాళ్ళ గురించిన చింతలు పోతాయి, పరచింతన కంప్లీట్గా మాయమైంది. అది చాలా మంచి మానసిక స్థితి. అంటే నువ్వు అందరితోనే ఉంటున్నావు, కానీ నీ మైండ్ వాళ్ళకి పట్టుకోవడం లేదు. వాళ్ళు చెప్పే విషయాలు, లేకపోతే వాళ్ళు డిస్కస్ చేస్తున్న విషయాలు, వాళ్ళ ఊర్లు, వాళ్ళు వేసుకున్న బట్టలు, వాళ్ళ రంగులు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ కులాలు, మతాలు, వేటిని నీ మైండ్ పట్టుకోవడం లేదు. ఎందుకో తెలుసా? నీ మైండ్లో అవేవి లేవు కాబట్టి. అట్లా నువ్వు ఒక ఫ్రీడంలోకి ఎంటర్ అవుతావు అన్నట్టు.
దీన్నే లిబరేషన్ అంటారా?
ఇది ఒక లిబరేషన్ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు న్యూడిటీ, న్యూడ్ బాడీ లాగా న్యూడ్ మైండ్ నా డెఫినేషన్.
ఇప్పుడు మహావీర కాన్సెప్ట్ అదే కదా జనరల్‌గా.
అంతే అంతే.
ఆ! అంటే న్యూడ్ అంటే బట్టలు లేకుండా కాకుండా.
అంటే ఇప్పుడు అది సింబాలిక్ అది.
హ్మ్.
ఇప్పుడు న్యూడ్ బాడీ అంటే ఏంది? అది ఆల్రెడీ ఉంది, దాన్ని కవర్ చేస్తున్న వాటిని తీసేయడం. ఇప్పుడు ప్రపంచంలో ఒకవేళ మనిషి అనేవాడు లేకపోయి ఉంటే ఈ న్యూడ్ అనే పదానికి మీనింగ్ ఉండేది కాదు.
హ్మ్.
ఏ ప్రాణి బట్టలు వేసుకోవట్లే, మనిషి ఒక్కడే వేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
సో మనిషి వేసుకోవడమే కాదు, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా ఇస్తున్నాడు. దానికి హోదాకి, దానికి ఐడెంటిటీకి, దానికి మతానికి, దానికి సాంప్రదాయానికి, దానికి ఆధ్యాత్మిక కూడా లింక్ పెట్టి సచ్చే. సో ఇట్లాంటి మనిషి ఇలా బట్టలు వేసుకుని ఉండటం వల్ల బట్టలు వేసుకుని ప్రత్యేకంగా, బట్టలు వేసుకునే ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి మనకి. ప్రకృతి అంటే ఏంది? ఒక నిరంతర నగ్నం, నగ్నత్వం ఇది. ఎవ్రీథింగ్ is nude here, ఒక మనిషి తప్ప. అట్లనే ఎవ్రీథింగ్ is liberated here, ఒక మనిషి తప్ప. ఎట్లయితే బయట ఉన్న ఎక్స్టర్నల్ బట్టల్ని మనం లాక్కున్నామో మన మీదకి, ఎవ్వరూ మన మీద బట్టలు అతికించలేరు, నువ్వే లాక్కొని వేసుకోవాలి. అట్లా బయట ఉన్న సవా లక్ష విషయాల్ని మనమే లాక్కొని వేసుకుంటున్నాం మన మన మనస్సులో.
కొంచెం పొట్ట లోపటికి, కొంచెం బాడీ మీదకి, కొంచెం మైండ్ లోపటికి నిరంతరం లాక్కోవాలి, వేసుకోవాలి, లాక్కోవాలి, వేసుకోవాలి. బాడీ ఒక్కటి చాలా గొప్ప పని చేస్తుంది, నిరంతరం తను తను క్లీన్ చేసుకుంటుంది. లేకపోతే అందరూ ఎప్పుడో చచ్చిపోదురు.
హ్మ్. హ్మ్.
ఏం వేసినా బయటికి తోసేస్తారు.
అరిగించుకోవడం మర్చిపోయింది అనుకో body, out you are you are dead in seven days maximum. నీ పొట్ట ఉబ్బిపోయి నేను నెక్స్ట్ తినేది ఉండదు, తాగేది ఉండదు, ఏముండదు. మూత్రం నిలిచిపోతే చాలు, you are you are gone. కానీ మైండ్ అట్లా కాదు, మైండ్లో వస్తా ఉంది వస్తా ఉంది. సో రకరకాల చింతలన్నీ వస్తున్నాయి. ఇప్పుడు శరీరపరంగా బట్టలు లేకపోతే ఎట్లయితే నువ్వు ఫిజికల్లీ బాగుంటావు, హాయిగా ఉంటుంది అసలు. అట్లనే మైండ్లో కూడా ఏమి ఉండొద్దంటే ఏముండు, ఫిజికల్గా ఏముండొద్దంటే వేళ్ళు కాళ్ళు ముక్కులు ఉండొద్దని కాదు, ఏవి ఉండాలనో అవి ఉంటూ ఇక ఏమి ఉండొద్దు. ఒక చాలా ఏళ్ల క్రితం ప్రాబబ్లీ రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ ప్రాంతంలో అనుకుంటా, ఒక ఓల్డ్ మ్యాన్ నాకు కలిసిండు. ఇద్దరి మధ్యన ఒకే అంశం గురించి చర్చ జరిగింది చాలాసేపు.
హ్మ్.
జ్ఞానోదయాన్ని నిర్వచించురా అబ్బాయి అని అది.
హ్మ్. హ్మ్.
సో నేను అన్నాను, మీరు మీరు చెప్పండి,
హ్మ్.
అది ఉందని తెలుస్తుంది కానీ నేను దాన్ని మాటల్లో పెట్టలేకపోతున్నాను ఆయన.
హ్మ్.
నేను చెప్పాను, ఆధ్యాత్మికత తెలిసిన వాళ్ళందరూ కొన్ని విషయాలు నమ్ముతున్నారు, ఇవి కూడా ధారణలే.
హ్మ్.
అందులో ఒకానొక ధారణ ఏంది, ఎవడైతే చెప్తున్నాడో వాడికి ఏమీ తెలియనట్టు, ఎవడేమో తెలు తెలియదో ఎవరికైతే తెలుసో వాడు చెప్పడు, ఇట్లాంటి పిచ్చకుంట్ల జోళ్ళన్నీ చెప్పి చెప్పకుండా చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లేమి లేదు, నీకు రూఢిగా తెలిస్తే కొంత చెప్పడం వరకు చెప్పొచ్చు, అటనే ఒక మేరకు ఎక్స్ప్రెస్ కూడా చేయొచ్చు, అందులో ఏ డౌట్ లేదు.
తప్పించుకోవడానికి. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అతన్ని అడిగాను కొన్ని ప్రశ్నలు,
హ్మ్.
ఎన్లైటన్మెంట్కి మైండ్కి సంబంధం ఉందా? అతను తెలుసున్నాడు కదా, అతను కన్ఫర్మ్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి, ఎన్లైటన్మెంట్కి మైండ్కి సంబంధం ఉందని మీరు అంటారంటే ఆ ఖచ్చితంగా ఉందన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎన్లైటన్మెంట్ ఫుడ్కి సంబంధం ఉందా అన్న, ఒక ఎక్స్టెంట్ వరకు ఉంటుంది, తర్వాత అసలు సంబంధం లేదన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ బ్యూటిఫుల్గా చెప్పాడు. అంటే whatever is saying is very nice.
హ్మ్.
ఆ తర్వాత మరి దాన్ని ఎందుకు మీరు నిర్వచించలేకపోతున్నారంటే, నిర్వచించిన ప్రతిసారి అది ఆల్రెడీ ఉన్నదానిలాగానో లేకపోతే ఇది పూర్తిగా లేదు స్టేట్మెంట్ అన్నట్టుగానో కనిపిస్తున్నది, సమగ్రంగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చెప్పాను, నేను ఇప్పుడు నిర్వచిస్తాను, కానీ ఈ నిర్వచనం కరెక్టా కాదా, మీకు నచ్చుతా నచ్చదా, ఇలాంటివి కూడా ఆలోచిస్తలేను నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఆ స్థితిలో చెప్తున్నా,
హ్మ్.
నాకు ఏ మేరకు తెలుసో తెలుసు, ఏమి తెలియదో తెలుసు, దాని మధ్యన నా మైండ్ నిలబడ్డ ప్రశాంతంగా.
హ్మ్. హ్మ్.
హ్మ్.
You call it anything now.
హ్మ్.
I'm not saying it is enlightenment. You call it anything. ఏదైనా ఫిట్ అవుతుంది. ఆరోగ్యకరమైన మనస్సు, చింతలు లేని మనస్సు, లేకపోతే జ్ఞానోదయం పొందిన స్థితి, లిబరేషను, లేకపోతే సమస్థితి, మధ్య మార్గము, ఎనీథింగ్ it fits. So అట్లా ఈ ప్రపంచంలో ఉన్న ఈ కార్లని నీవి కాదు, ఈ కారు మాత్రమే నాదని నీకెట్ట తెలుస్తుంది? అట్లా నీ మైండ్లో ఉన్న గుజ్జు ఎంతవరకు నీకు ఉపయోగమో అది నీకు చాలు, మిగతాది ఏది నీది కాదని తెలుసుకుంటే జీవితం బాగుంటుంది. ఆధ్యాత్మిక అన్వేషణ అనేది గొప్ప గొప్ప దర్శనాలు చూడ్డానికో లేకపోతే దేవుళ్ళని చూడ్డానికి కాదు, ఉన్న జీవితాన్ని సమగ్రంగా, ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, హాయిగా, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా, నీకు ఇబ్బంది లేకుండా ఒక బ్యాలెన్స్డ్గా జీవించడానికి అంతే. అంతకుమించి దానికి ఏ పరమార్థం లేదు. So we are on the way to Madanapalle.
నువ్వు అది తెలిసింది తెలియంది కానీ పద్యం ఉంటది కదా! రీసెంట్.
తెలిసినది తెలుసు, తెలియనిది తెలుసు, తెలుసుకొనుటకు ఏదీ లేదని తెలుసు, తెలిసినది తెలుసు. దీన్ని మనం ఒక పద్యంలో తెలిసినది తెలుసు, తెలియనిది తెలుసు, తెలుసుకొనుటకేది లేదని తెలుసు, తరంగాలు లేని అంతరంగమున స్థితమౌ జ్ఞాని ఆనంద సముద్రుడు రీసా రసో వైసా. ఇది.